నమస్తే కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. అయితే మీ అందరికీ తెలిసిందే, మనందరికీ కూడా లాస్ట్ ఇయర్ నుంచి కూడా వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి కానీ, ప్రత్యంగిర అమ్మవారి గురించి ఉపాసనా విధానం, అలాగే పూజలు ఎలా చేసుకోవాలి ఏంటి, ఒక చక్కటి మంత్రాలు ఇస్తూ మనకి ఎంతో అవగాహన కల్పిస్తూ వస్తున్నారు కదా. అయితే ఈ వారాహి నవరాత్రుల గురించి కూడా వీడియోస్ చేసి పెట్టేశాము ఆల్రెడీ. కొన్ని వీడియోస్ పబ్లిష్ అయిపోయాయి, మీరు అవి చూడొచ్చు. ఈ వీడియో ప్రత్యేకంగా ఏంటంటే, ఎవరైతే మేము కొత్తగా ఇలాంటి అమ్మవార్ల పటాలు కానీ విగ్రహాలు కానీ పెట్టుకోమండి, మేము ఎప్పటి నుంచో ఆచరిస్తున్న విధానమే ఫాలో అవుతాం, కానీ మాకు ఒక అద్భుతమైన మంత్రం ఇవ్వండి, అలాగే మా కష్టాలన్నీ గట్టెక్కిపోవాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అయితే ఎంతో మంది ఎన్నో చేసేసి ఉంటారు, విసిగిపోయి ఉంటారు, ఫైనాన్షియల్ గా కూడా అంత స్టేబుల్ గా ఉండుండరు, మెంటల్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేబుల్ గా ఉండుండరు. అలాంటి వాళ్ళకి మేము ఇప్పుడు కొత్తగా వారాహి విగ్రహం పెట్టుకోవాలా, లేకపోతే మామూలు పూజ అయినా కానీ ఆ మెంటల్ ఇన్స్టెబిలిటీ వల్ల ఏమవుతుంది అంటే అదేదో బర్డెన్ గా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును,
సో ఇంట్లో ఉండే లక్ష్మీదేవి కానీ, లలిత అమ్మవారు కానీ, లేకపోతే ఇంకా వాళ్ళు కొలుస్తున్న అమ్మవారి రూపంలోనే ఈ వారాహి నవరాత్రులు జరుపుకోవాలనుకునే వాళ్ళకి వారాహి నవరాత్రిలో ఏదన్నా ఒక అద్భుతమైన మంత్రం, ఆ మంత్రంతో వచ్చే నవరాత్రికి వాళ్ళు డెఫినెట్ గా varahi navaratri జరుపుకొని మనకు కమెంట్స్ పెట్టాలి, అంత బాగా మారిపోవాలి వాళ్ళ లైఫ్.
తప్పనిసరిగా అమ్మ. ఇప్పుడు మనం వారాహి అమ్మవారిని ప్రత్యేకమైనటువంటి ఒక పటము, కలశము, విగ్రహము తెచ్చుకొని పూజ చేసుకోవడం అవకాశం అందరికీ ఉండదు. అంటే కొంతమందికి మాత్రమే వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితుల రీత్యా మనం చేసుకుంటూ ఉంటారు. పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మానసికమైనటువంటి ఒత్తిడి, పని ఒత్తిడి, అలానే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, వాటి వల్ల వచ్చేటువంటి ఒత్తిడులు, వీటి వల్ల ఎక్కువగా మానసికంగా కృంగిపోతూ ఉంటారు, పని చేయలేకపోతుంటారు. దేవుడి దగ్గర ధ్యాస చూపించలేక, అంటే ఏకాగ్రతగా కూర్చొని అక్కడ పూజ చేసుకునేటువంటి అవకాశం లేక ఇప్పుడు చాలా మంది చెప్తుంటారు నాతో, మేము పూజకి పొద్దున్నే స్నానం చేస్తాం, బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చుంటాం, మనస్సు మాత్రం దేవుడి మీద కేంద్రీకరించలేకపోతున్నాం. అక్కడికి వచ్చి కూర్చునేసరికి వాళ్ళకి ఏంటి, ఇప్పుడు కొద్దిసేపు అయితే ఇంటి ఓనర్ వస్తాడు, రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఈ రకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఒకటి. అలాగే ఇంట్లో ఎవరికో హెల్త్ బాగుండకపోవటము, వాళ్ళని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి, వాళ్ళకి ట్రీట్మెంట్లు ఇవ్వాలి, వాళ్ళకి స్నానం చేయించాలి, వాళ్ళకి బట్టలు మార్చాలి, వాళ్ళకి ట్యాబ్లెట్స్ వేయాలి, వాళ్ళకి ఫుడ్ పెట్టాలి, ఈ రకమైనటువంటి ఆలోచనలతో కొంతమందికి. అలాగే బయట ఉండేటువంటి వ్యవహారాల రీత్యా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ బయటికి వెళ్ళిపోతే ఎవరికేం సమాధానం చెప్పాలి, ఆఫీసులో బాస్ ఏం అడుగుతాడు, పక్క వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా ఎక్కువగా మైండ్లో తిరుగుతూ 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 ఉంటాయి. దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఏకాగ్రతగా కూర్చోలేక, చేసుకోలేక, వాళ్ళు అనుకున్న పనులు సాధించలేక, ఆర్థికంగా, ఆరోగ్య పరంగా, కుటుంబ పరంగా అన్ని, అంటే ఎక్కడైతే బాహ్య ప్రపంచంలో తిరుగుతున్నారో వాళ్ళ సంఘ గౌరవంలో విషయంలో కూడాను బాధలు పడుతుండేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ బీజాక్షరాలు, విగ్రహాలు కావాలి, కలశాలే కావాలి, లేదు ఈ మనకి పఠాలు పెట్టుకోవాలి, అఖండం పెట్టాలి, దీపారాధన చేయాలి, పూజ చేయాలి, ఇంతసేపు కూర్చోవాలి, ఇంతసేపు జపం చేయాలి అనేటువంటి ఒక పరిస్థితులు లేనటువంటి వాళ్ళందరికీ ఒక చక్కటి రెమెడీ ఉంటుంది మనకి.
అలాగే గురుగారు, ఇక్కడ ఒక చిన్న విషయం నేను అడగాలనుకుంటున్నాను.
అమ్మ
ఎంతో మంది పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కి అప్లై చేస్తున్నారు, గ్రూప్స్ కి ప్రిపేర్ అవుతున్నారు కదా. అలాంటి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఒక మెంటల్ టెన్షన్ ఉంటూ ఉంటుంది వాళ్ళ మీద.
చాలా
సో వారాహి అంటే విజయాన్ని ఇస్తుంది అని అనేసి అని అంటారు కదా.
తప్పనిసరిగా
సో వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా చదువు, I mean Saraswati, Lakshmi, Kali మాత అందరి స్వరూపం మహాసరస్వతి కాబట్టి ఆ విధంగా ఏదన్నా ఒక మంత్రం ఇవ్వండి గురు.
Kali, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి తప్పనిసరిగా అమ్మ. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనం లలిత అమ్మవారి పటం ఇంట్లో పెట్టుకుంటాం, అందరూ పెట్టుకోవచ్చు అనేది కూడా తప్పనిసరిగా పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. లలిత అమ్మవారు ఎక్కడైతే పరివారంగా కూర్చొని ఉన్నటువంటి ఫోటో ఉంటుందో ప్రత్యేకంగా వారాహి అక్కర్లా, అమ్మవారు ఒక పీఠానికి ఒక మూలన ఉండేటువంటి సైన్యాధిపతే వారాహి అమ్మవారు. ఆటోమేటిక్గా వారాహి అమ్మవారు ఫోటో దాంట్లో ఉంటుంది.
అంటే పరివారము అని అంటే ఎలా అంటారు? ఆ లలిత అమ్మవారిని శక్తి పీఠాలుగా ఇలా చూపిస్తూ ఉంటారు, అలా కాదా?
అలా కాదమ్మా, లలిత అమ్మవారు శ్రీ విద్యోపాసనలో ఏ విధంగా వర్ణించారు అంటే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, శివకామేశ్వర అంకస్థ శివాస్వాధీన వల్లభ ఇట్లా నామాలు చెప్పుకుంటుంటాం కదా లలితా సహస్రంలో. అంటే అమ్మవారు ఏ విధంగా ఉన్నది, ఎలాంటి రాక్షసులను సంహరించింది అని చెప్పడమే మనకి లలితా సహస్రనామం. ఎలాంటి అనుగ్రహిస్తుందని
అయితే గురుగారు ఇక్కడ ఒక చిన్న విషయం, మీరు నాకు ఆ ఫోటో కనుక పంపించినట్టయితే ఎడిటింగ్ వాళ్ళకి ఈ ఫోటో వేయమని చెప్తాము, ఉపయోగపడుతుంది.
తప్పనిసరిగా అమ్మ. దాంట్లో వారాహి అమ్మవారు ఉంటుంది. మళ్ళీ ప్రత్యేకించి వారాహి అక్కర్లా. ఇప్పుడు మనం వారాహిని పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి అనేటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను. ఇది లలిత అమ్మవారు ఉంటే లలిత అమ్మవారి సైన్యాధిపతి అమ్మవారు వారాహి అమ్మవారు కాబట్టి ఒక అమ్మవారి పీఠం ఉంటుంది కదా, పీఠానికి నాలుగు మూలన నలుగురు దేవతలు ఉంటారు. వాళ్ళల్లో ఎడం వైపు ఉండేటువంటి అమ్మవారే వారాహి శక్తి.
ఓకే.
కాబట్టి లలిత అమ్మవారి ఫోటో పెట్టుకున్నా లలిత అమ్మవారికి పూజ చేస్తున్న లలితా సహస్రనామంలో కూడా అమ్మవారి గురించి ప్రస్తావన వస్తుంది. కాబట్టి లలిత అమ్మవారికి లలితా సహస్రనామంతో పూజ చేసుకున్నా వారాహికి పూజ చేసినట్లు. కాబట్టి అమ్మవారి ఫోటో పెట్టుకున్న తర్వాత లలితా సహస్రనామంలోనే అమ్మవారి గురించి ప్రస్తావించినటువంటి ఒక శ్లోకం. ఇప్పుడు మనకి లలితా సహస్రనామ స్తోత్రం అంటాం కదా, స్తోత్రం అంటే అన్ని కలిపి ఉన్నదాన్ని ఒకదానికి ఒకదాన్ని లింక్ చేసినటువంటి దాన్ని ఒక శ్లోక రూపంలో తీసుకొస్తే స్తోత్రం అవుతుంది. అదే లలితా సహస్రనామావళి ఉంటుంది. ఇప్పుడు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని చెప్తాం. శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, నామాలు, అసలు నామాలు దాన్ని స్తోత్రం చేస్తే అందరికీ చదువుకోవడానికి సావకాశంగా ఉండేటువంటిది.
లాగా నామాలు.
అలాగే ఒక 184 శ్లోకాలతో పూర్తయిపోతుంది మనకి. అదే సహస్రనామం చదువుకోవాలంటే దేనికి దానికి ఇవన్నీ నామాలు కలిపితేనే స్తోత్రం అవుతుంది మనకి, సహస్రనామ స్తోత్రం. దాంట్లో వారాహ్యే నమః అనేటువంటి నామం కూడా ఒక నామం లలితా సహస్రనామంలో. కానీ మనం చేస్తున్నదంటే లలితా సహస్రనామ స్తోత్రం, శ్లోక రూపంలో ఉండేటువంటి సహస్రాన్ని చదువుతున్నాం. కాబట్టి ఇందులోనే వారాహి అమ్మవారి నామంతో కూడుకున్నటువంటి అలానే గణపతి శక్తి కూడుకున్నటువంటి ఒక శ్లోకం ఉంటుంది.
ఓకే.
ఆ శ్లోకాన్ని కనుక నిత్యం కనీసం ఒక 11 సార్లు లేదు ఒక 27 సార్లు ప్రశాంత 27 సార్లు చదవడానికి ఒక్క శ్లోకానికి పెద్ద సమయం తీసుకోదు.
అవును.
కరెక్ట్గా ఒక 5 నిమిషాలు 7 నిమిషాలు అంతకుమించి లలితా సహస్రనామమే ఫాస్ట్గా చదువుకుంటూ పోతే 7 నిమిషాలు చదివేటువంటి వ్యక్తులు ఉన్నారు.
అవును.
అలాంటిది 11 సార్లు 27 సార్లు చదవడానికి పెద్ద సమస్య కాదు. ఇప్పుడున్నటువంటి ఆడవాళ్ళందరికీ వచ్చు, మగవాళ్ళు చాలామంది లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటారు. కాబట్టి దాంట్లో ఉండేటువంటి శ్లోకమే కాబట్టి అది పెద్ద కష్టతరము కాదు, ఎక్కువసేపు సమయము తీసుకోదు. కాబట్టి ఆ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటూ చక్కగా నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు. ఆ శ్లోకం కూడా విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర
గణేశ్వరుడితో ఎండ్ అవుతుంది.
ఎండ్ అవుతుంది. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఐం గ్లౌం ఐం గ్లౌంలో గణపతి శక్తి ఉంటుంది, లక్ష్మీ శక్తి ఉంటుంది కాబట్టి చెప్పుకున్నాం గత వీడియోలో.
ఓకే. అది గత వీడియోలో చెప్పారు.
అలాగే ఆ రెండు కలిపి ఐం బీజానికి సంపుటీకరణం అవుతూ ఉంటే మహాద్భుతమైనటువంటి శక్తిగా అక్కడ అమ్మవారు రూపం చెందుతుంది. కాబట్టి ఈ నా శ్లోకాన్ని ఏదైతే ఉందో విశుక్ర పరాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, ఈ శ్లోకాన్ని కనుక చదువుకోగలిగితే 27 సార్లు వారాహి నవరాత్రులు మొత్తం సంపూర్ణంగా దీక్షతో పూజ చేసినట్టే.
రైట్. ఇదొక్క మంత్రం చాలు అని అంటారు.
మీరు చెప్పినట్టు వచ్చే నవరాత్రుల వారాహి నవరాత్రులకి ఇంట్లో కలశాన్ని పెట్టుకొని అమ్మవారిని పూజ పెట్టుకొని చక్కగా పూజ చేసుకునేంత శక్తిని, సమయాన్ని, ప్రశాంతతని మన జీవితంలో అమ్మవారు సమకూరుస్తుంది తప్పనిసరిగా.
ఇది ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ మీ ఆశీర్వాదంగా మీ పలుకులు ఉండాలి అని చెప్పేసి వాళ్ళందరికీ మంచిగా అయిపోవాలి అని అనేసి కోరుకుంటున్నాను గురుగారు.
తప్పనిసరిగా అమ్మ.
అయితే లాస్ట్ లో ఒకటి ఏంటంటే, వీళ్ళు మామూలుగా పూజ చేసుకుంటారు, మీరు చెప్పిన నామం చేసుకుంటారు, దీపం చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు కదా ప్రతి దేవతార్చనకు కూడా.
అవును,
వీళ్ళు కూడా మీరు చెప్పినట్టు ఆవ నూనె ఏమైనా పెట్టుకొని దీపం పెట్టుకోవచ్చు అని అంటారు.
ఆవ నూనెతో పెట్టుకుని ఇంకా చాలా విశేషం.
ఓకే.
ఇప్పుడు మనం ఇది చేతనైంది, పెద్ద కష్టతరమైంది కాదు. ఇప్పుడు నువ్వుల నూనె పోస్తారు, దాని బదులు ఆవ నూనె పోస్తారు, పోసి దీపారాధన చేసుకుంటారు. దానివల్ల నిజంగా అంటే చెప్తున్నా కదా, ఆవ నూనెతో హోమం కానీ అమ్మవారికి లేదా దీపారాధన కానీ చేయడం ద్వారా శీఘ్రగతిన మనకు అమ్మవారి అనుగ్రహం అందుతుంది తప్పనిసరిగా.
రైట్ గురుగారు. సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.